హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు village Sai Telugu YouTube channel. Friends, మేము ఈరోజైతే కాల్లోకి రాత్రి అయితే వల వేసి పొద్దున్నే వచ్చాం ఫ్రెండ్స్. ఉదయం లెగ్గానే మాకైతే ఈ తెల్ల చేప ఒకటి పడింది. ఇది అర కేజీకి దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్. దీంతోపాటే ఒక దెయ్యం చేప ఒకటి పడింది. దీన్ని చూస్తాకే ఒళ్ళు గర్వపొడి చేస్తుంది ఫ్రెండ్స్. ఇది నీటిలో దాదాపు ఇదైతే బతికే ఉంది, ఇది చచ్చిపోయినా ఇదైతే ఇంకా బతికే ఉంది చూడండి. ఇది నీటిలో దాదాపుగా 7 నెలలు 8 నెలలు నీళ్ళు ఆహారం లేకుండా బతికేద్ది ఫ్రెండ్స్. ఇది చేపలను తినేసి ఇది బతికేద్ది. ఇది దాదాపుగా మన దేశంది కాదు, వేరే దేశంది, ఎవరో స్టైల్గా ఉందని చెప్పేసి తీసుకొచ్చేసిన పాపానికి ఇది మన చెరువుల్లోని వాటిల్లోని వీటిల్లోని పడి తినటం మొదలెట్టి ఇలా తయారైంది ఫ్రెండ్స్. ఇది అసలు దేనికి పనికిరాదు. దీన్ని చూస్తేనే ఒళ్ళు గడిపోచేది. సో వీడియో తీద్దామని చెప్పేసి తీస్తున్నాను. దీని నోరైతే కింద ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, అది కూడా బాబోయ్ దెయ్యంలాగే ఉంటుంది. అలా చూపిస్తే కూడా చేపనే కాదు, మొత్తం అంతా దెయ్యం చేప అంటే ఏంటో అనుకుంటాం బాబోయ్. దీన్ని చూస్తేనే ఒళ్ళు గర్పొడి చేస్తుంది ఫ్రెండ్స్. అసలు ఎంతసేపు అయినా సావదు, అది ఇలాగే బతికే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మాకైతే ఇంకా చిటికి నీళ్ళలో అయితే ఈ చేపలు అయితే పడింది ఫ్రెండ్స్. జల్లలు పడినాయి, జల్లలో బెత్తులు, నల్ల చేపని ఏదో నల్ల చేప పడుతుంది ఫ్రెండ్స్ ఈ మధ్యలో, ఆ చేప ఒకటి పడింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.